హాయ్ అండి, మీరు చూస్తుంది the Logic Hub Telugu YouTube channel. ఈ ఛానల్ భక్తులకి, అతివాదులకి, అతీంద్రియ శక్తులు నమ్మేవారికి కొంత ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే నాస్తికులకి, హేతువాదులకి, మానవవాదులకి ఇష్టాన్ని కూడా కలిగిస్తుంది. హేతువాదాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే హేతువాదపు లక్ష్యం జ్ఞానాన్ని, సత్యాన్ని కనుగొనే పద్ధతి. హేతువాద కేంద్ర బిందువు తర్కం మరియు వివేకం. హేతువాద ప్రధాన ప్రశ్న ఇది తార్కికమా, దీనికి రుజువు ఉందా? అలాగే హేతువాదపు సంబంధం నాస్తికవాదం మరియు మానవవాదానికి పునాది లాంటిది. నాస్తికవాదం దాని యొక్క లక్ష్యం దేవుడి ఉనికిపై ఒక వైఖరి. కేంద్ర బిందువు దైవ తిరస్కరణ. హేతువాద ప్రధాన ప్రశ్న దేవుడు ఉన్నాడని నమ్మడానికి ఆధారం ఉందా? నాస్తికవాద స్వరూపం ఒక విశ్వాస రాహిత్యం. మానవవాదం దాని యొక్క లక్ష్యం మానవ సంక్షేమం కోసం ఒక నైతిక వ్యవస్థ. మానవవాద కేంద్ర బిందువు మానవుల విలువ మరియు సామర్థ్యం. మానవవాద ప్రధాన ప్రశ్న మానవ జీవితాన్ని, సమాజాన్ని ఎలా మెరుగుపరచాలి? మానవవాద నైతికత మతపరమైన మూలాలు లేకుండా నైతికతను అందిస్తుంది. హేతువాదం, నాస్తికవాదం, మానవవాదం వీటి మధ్య తేడాలు, వాటి యొక్క అంతర్గత సంబంధాలు. హేతువాదం దాని యొక్క లక్ష్యం పద్ధతి అయితే, నాస్తికవాదపు లక్ష్యం వైఖరి, మానవవాదం లక్ష్యం నైతిక వ్యవస్థ. హేతువాదపు కేంద్రం తర్కం, నాస్తికవాదపు కేంద్రం దైవ తిరస్కరణ, మానవవాద కేంద్రం మానవుల విలువ. హేతువాదం యొక్క సంబంధం పునాది అయితే, నాస్తికవాద సంబంధం ముగింపు, మానవవాద సంబంధం నిర్మాణాత్మక మార్గం.
అందరికీ కాకపోయినా కొందరికైనా నా కంటెంట్ నచ్చే ఉంటుంది. ఆ కొందరైనా లైక్, సబ్స్క్రైబ్ అండ్ మన వీడియోని షేర్ కూడా చేయండి. చూద్దాం, మీ సపోర్ట్ ఉంటే ఇంకొన్ని వీడియోలు కానీ ఇంకొన్ని లైవ్ చేసే అవకాశం ఉంది. Thank you very much to watching my videos.